సార్, ఇప్పుడు మీరు ఎవరైతే న్యూ బోర్న్ అవుతారో, అంటే ఎవరైతే బాప్తిస్మం పొందుతారో వారు బంధిస్తే సైతాన్ బంధించబడతారన్నారు. ఇప్పుడు కొంతమంది చర్చికి వచ్చి యేసును నమ్మి ఇంకా బాప్తిస్మానికి కొంచెం టైం తీసుకుంటారు. మరి వాళ్ళు బంధిస్తే బంధించబడడా సైతాన్?
వాళ్ళు అవిధేయులు కదా,
<laughs>
ఏడిసావు పోరా అంటాడు వాడు.
అయితే కొంతమంది నువ్వు ఇంకా సంవత్సరం దాకా ఆగితేనే తప్ప నీకు బాప్తిస్మం ఇయ్యని ఆపుతారు.
అది తప్పు కదా. అసలు
అప్పుడు వీళ్ళు బంధిస్తుంటారు.
బాప్తిస్మానికి ఆపడమే తప్పు. ఎవరికి అధికారం ఉంది ఆపడానికి?
ఈ పాస్టర్లు ఆపుతున్నారు కొంత.
తప్పు కదా. ఇప్పుడు ఇథియోపియుడైన నపుంసకుడు కందాకేరాని ఆర్థిక మంత్రి, ఇదిగో నీళ్లు నాకు బాప్తిస్మం ఇచ్చుటకు ఆటంకం ఏమి అని అడిగితే, ఏం ఆటంకం లేదు, యేసు దేవుని కుమారుడిని విశ్వసిస్తే నువ్వు పొందొచ్చని ఇచ్చేశాడా, లేకుంటే ఇంకో ఏడాది పాటు ఆగమని చెప్పాడా?
అప్పుడే. అప్పుడే ఇచ్చాడు.
అది టోటల్లీ యాంటీ స్క్రిప్చరల్. వాళ్ళు అలాగ ఎవరికి కూడా అధికారం లేదు. ఫిలిప్పీ చెరసాల అధిపతి కూడా రాత్రి ఆ గడియలోనే తెల్లారిందాకా కూడా ఆగలేదు. ఆ గడియలోనే అతడు అతని ఇంటి వారందరూ బాప్తిసం పొందారు. అంత అర్జెంట్ ఏమిటి, రేపు ఇస్తాను అనొచ్చు కదా. రాత్రి ఆ గడియలో పొందారు. కనుక ఈ పాస్టర్లు ఎవరైతే నువ్వు ఇంకా కొంచెం ఆగు అని అంటున్నారో అదంతా కూడా రాంగ్, బైబిల్ ఒప్పుకోదు. కానీ ఒకటి కూడా మనము ఎక్స్ట్రీమిటీ మంచిది కాదు, middle of the road experience ఉండాలి. ఎవరు పడితే వాళ్ళు రాగానే ఇవ్వడం కాదు, కొంచెం అబ్జర్వ్ అయితే చేయాలి. ఎందుకంటే ఈ రోజుల్లో కొంతమంది మతోన్మాదులు కూడా వచ్చి బాప్తిస్మానికి వచ్చి తర్వాత వీడు నన్ను బలవంతంగా బాప్తిస్మం ఇచ్చాడని మన మీద కంప్లైంట్ ఇచ్చి ఇలాగా యూపీలో చాలామందిని అట్లా జైల్లో పెట్టారు.
<laughs> బాప్సానికి వస్తున్నారు.
కనుక కొంచెం వెనక ముందు చూసి నిజంగా ప్రభునందు విశ్వాసం కలిగిన వాడైతే మనం ఇవ్వచ్చు. అతను మతోన్మాదుల ఏజెంటా కొంచెం చూసుకొని ఇవ్వండి, తొందరపడి ఇవ్వద్దు. ఇది నా సలహా.
ఓకే. ఇప్పుడు తీసుకునే ఎప్పుడైనా ఎవరైనా సరే యేసు ప్రభువుని నమ్మాలంటే కొంచెం కొన్నిసార్లు చర్చికి వచ్చి ఆలోచించుకొని చేస్తారు కదా. దాదాపుగా వెంటనే యేసు ప్రభు దేవుడని తెలియగానే అయితే దాదాపు బాప్తిస్మం పొందరు, కొంత టైం తీసుకుంటారు.
తొందరగా
అంతలోపు బంధిస్తే సైతాను బంధించబడతాడా బంధించబడడా?
ఆ లోపల తమకంటే సీనియర్ విశ్వాసుల యొక్క సహకారంతో ఇద్దరు ముగ్గురు కలిసి దేన్నన్నా బంధించమన్నాడు కదా. అప్పుడు ఆ ముగ్గురు ఇదే స్టేజ్లో ఉన్నారు కదా
అవునా? <laughs>
కనుక అది పెద్ద సమస్య కాదు. వీడొక్కడు బాప్తిస్మం డిలేడ్ అయి ఉండొచ్చు. అయితే ఇద్దరు లేక ముగ్గురు కలిసి ఏదైనా బంధిస్తేనే బంధిస్తానన్నారు కదా. వీడికి ఉన్నటువంటి డిలేడ్ బ్యాప్టిజం అనే సిచ్యువేషన్లో ముగ్గురు అయితే ఉండరు కదా.
ఉండరు. ఓకే, అట్లా చేయాలా? Okay okay sir, thank you.